అత్తయ్య, మూడు సంకేతాలు దొరికాయి. ఇక నెమలిక ఎక్కడ వెతుకుతాం?
మీరెందుకు అర్థం చేసుకోవడం లేదు? మనం తప్పుదారిలో వెళ్తున్నాము.
గురుదేవా,
నేనే ఏదో ఒకటి చేయాలేమో అనిపిస్తుంది.
అదిగో చూడండి, నెమలికలు నెమలికలు దొరికాయి. ఇదిగో చూడండి, నెమలికలు.
అటు చూడండి గుహ.
రామకృష్ణ పండితుల వారు మా గురువు గారిని తప్పకుండా
ఇదే గుహలో బంధింపబడి ఉండుంటారు.
ధనిమని, మీరిద్దరూ భాస్కర్ని స్త్రీలని జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే.
సరే.
రక్షించండి అమ్మా,
కాపాడండి అమ్మా, కాపాడండి.
జాగ్రత్త.
అయ్యో బాబోయ్, వదలొద్దు మంత్రి గారు, దాడి చేయండి.
పండిత రామకృష్ణ వారు, ఇప్పుడు మీ వంతు.
అయ్యో మంత్రి గారు, మీరేం చేస్తున్నారు? ఇంకోసారి ప్రయత్నించండి. మీరెవరు? యోధులు.
మీతో ఎవరు చెప్పారు?
మీరు మంత్రివర్యులే కదా, అయితే ఇంకోసారి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసే వాళ్ళకి ఒక రోజు కాకపోతే ఇంకో రోజైనా విజయం దక్కి తీరుతుందంటారు. వెళ్ళండి, వెళ్ళండి, విజయం మీదే, వెళ్ళండి.
తప్పకుండా తప్పకుండా. లేదు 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 రామకృష్ణ పండితులు గారు, నేను బాబా నేను ఇది చేయలేను బాబోయ్, నా వల్ల కాదు.
అయ్యయ్యో,
వెళ్ళకండి అమ్మా, వెళ్ళకండి, వెళ్ళకండి అమ్మా, అమ్మా వెళ్ళకండి.
రక్షించండి అమ్మా, మమ్మల్ని రక్షించండి.
అమ్మ అయిపోయారు.
భలే నానమ్మ, దీన్నే అంటారు శ్రీశక్తి.
పడిపోయాడు. ఓ అమ్మా, నువ్వు మామూలు దానివి కాదమ్మా. ఏది అందరూ చెప్పండి, మా అమ్మకి అమ్మకి జై, అమ్మకి జై. పదండి పదండి, లోపలికి వెళ్దాం.
పదండి, గురుగారి దగ్గరికి వెళ్దాం.
ఇదేంటి, ఏం చేస్తున్నారు? అయ్యో, మీరేం చేస్తున్నారు బాబోయ్? నాకెంత కితలు కితకితలు పుడుతున్నాయి నాకు. అయ్యో ఆపండి, నవ్వలేక నా ప్రాణాలు పోయేలాగున్నాయి.
ఇదే కదా నెమలిపురపు బలి ప్రక్రియ. నవ్వించి నవ్వించి ప్రాణాలు తీస్తాం.
మీరు ఎంతలా నవ్వుతారంటే మీకు గుండెపోటు నిజంగా వచ్చేస్తుంది. అప్పుడు మీరు స్వయంగా మరణాన్ని పొందుతారు.
రామా, అయ్యో రామకృష్ణ,
వీళ్ళందరినీ చుట్టుముట్టండి.
జాగ్రత్త, ఎవరూ మాతో శత్రుత్వం పెట్టుకోకండి. మా అమ్మ కర్రతో కొట్టిన ఒక్క దెబ్బకి మీ కాపలాదారుడు కింద కుప్పకూలిపోయాడు. మా అమ్మ దగ్గరున్న కర్ర సాధారణమైన కర్ర కాదు, ఇందులో అద్భుతమైన శక్తులున్నాయి. ఎవరి తల మీదైనా పడిందంటే నాలుగు వైపుల నుంచి చిత్తైపోతారు.
ఈ ముసల్ది బాగా కొడుతుంది.
అత్తయ్య కర్రలో అద్భుత శక్తులున్నాయని మీరు నాకెందుకు చెప్పలేదు?
అమ్మే వద్దని చెప్పిందిలే.
నేనెప్పుడు వద్దన్నాను?
అబ్బో, మీరిద్దరూ మళ్ళీ మొదలు పెట్టేశారా? ముందు జరగాల్సిన పని చూడండి.
ఇప్పుడు చెప్పండి, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? మా గురుదేవుల నుంచి మీరేం ఆశిస్తున్నారు?
మేము ఆయన్ని బలిస్తున్నాం.
అయ్యో, ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు? అసలు మాతో చెప్పండి, విషయం ఏమిటి? మేము మీకు సహాయం చేయగలమేమో.
అయ్యో, మీరేం మాట్లాడుతున్నారు రామకృష్ణ?
మేము కూడా మీకు సహాయం చేస్తాము గురువు గారిని బలివ్వడానికి.
పనికి మాలిన మూర్ఖులారా, నేను మిమ్మల్ని వదిలిపెట్టను రా.
అయితే ఇది చూడండి. ఏళ్ల నుండి ఈ నెమలిపురంలో మేము గుండుతోనే జన్మిస్తున్నాము. దీని నివారణ కోసమే మేము మా చిన్న కొండ దేవతని ప్రసన్నం చేసుకుంటున్నాము.
కానీ గురుదేవులే ఎందుకు?
వందేళ్ల తర్వాత మా అన్వేషణ ఈరోజు పూర్తయింది. ఈరోజు సూర్యాస్తమయంతో పాటుగా ఈ పిలక రాజగురువుని బలి ఇస్తాము. అప్పుడు ఈ బలితో ప్రసన్నమయ్యి మా చిన్న కొండ దేవత మమ్మల్ని శాప విముక్తుల్ని చేస్తుంది.
ఇప్పుడెలా బెదిరిస్తావు?
భగవంతుడా, ఇలా అయితే గురువుగారు నవ్వి నవ్వే ప్రాణాలు వదిలేసేలా ఉన్నారు.
రామకృష్ణ పండితులు గారు, మీరు ఏం చేస్తున్నారు? ఎందుకింత ఆలస్యం చేస్తున్నారు? ఏమైనా చెయ్యండి.
ఇదిగో వినండి, మీరు పొరపాటు పడుతున్నారు. ఈయన రాజగురువు కానే కాదు, ఈయన తాత్కాలిక మహారాజు.
అయితే రాజగురువు ఎవరు?
వాళ్ళిద్దరు.
మీ ఇద్దరిలో రాజగురువు ఎవరు?
నేను కాదు, నేను కాదు, నేను కాదు, ఇతనే రాజగురువు.
లేదు లేదు, ఇతనే అయ్యో రామకృష్ణ పండితులు గారు, మీరు మమ్మల్ని ఎందుకు ఇరికించారు?
కాదు కాదు, ఇతనే.
అరే, ఇందాక మీరే అన్నారు కదా మేమే రాజగురువులు అవుతాము అని, అందుకనే వీళ్ళనే చెప్పారు గురుదేవా. ఏమంటారు?
వాళ్ళే రాజగురువులు, వాళ్ళే రాజగురువులు.
వీళ్ళిద్దరిని బంధించండి.
రండి గురుదేవా, రండి రండి.
ఇప్పుడు వీళ్ళిద్దరినీ బలిస్తారు. నవ్వండి, నవ్వి నవ్వి చచ్చిపోండి పనికి మాలిన వాళ్ళారా. రామకృష్ణ పండితుల వారు పదండి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
అయ్యో గురుదేవా, మీరు వెళ్ళిపోతారా? ధనిమని నవ్వుతూ నవ్వుతూ బలైపోవడం మీరు చూడరా?
నిజం చెప్పారు రామకృష్ణ పండితుల వారు. నన్ను చూసి నవ్వారు కదా. ఆరాఖీ గారు, అది మేము ఇక్కడ కొద్ది సమయం అదే రాజగురువుల్ని బలిచ్చే వరకు ఉంటాం.
తప్పకుండా మహారాజా.
ధన్యవాదాలు.
అయ్యో, దురదలు పెడుతున్నాయే.
గురుగారు, అయ్యో ఏమైనా చేయండి గురుగారు.
చూడమని ఆ దుష్టుడు ముసలాడు మనం చనిపోవడం చూడాలనుకుంటున్నాడు. ఈ పండు తింటూ ఆనందిస్తున్నాడు.
ఈయన కానీ ఈయన తప్పకుండా నరకానికే వెళ్తాడు.
కొండ దేవతను ప్రసన్నం చేసుకోవడానికి ఇప్పుడు ఇద్దరు పిలక రాజగురువుల్ని బలివ్వబోతున్నాం.
బాబోయ్,
ఆపండి, నాకు ఎటువంటి బలి అవసరం లేదు.
ఈ గుండప్ప ఏం చేస్తున్నాడు అసలు? శారదతో మాట్లాడించవచ్చు కదా.
అయ్యో శారద, ఈ గంటల కుమారుడి మాటలు ఎవరికి అర్థమవుతాయి? నాన్న ఉపాయాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు? అయ్యో, కనీసం నా గౌరవం గురించైనా ఆలోచించవచ్చు కదా.
చిన్న రామ,
ఈ నిర్దోషులను బలి ఇవ్వడం ఆపండి.
ఇది ఏం భాష?
ఇది ఇది దేవతల భాష. ఏమంటున్నారంటే బలివ్వడం ఆపమంటున్నారు.
కొండ దేవత స్వయంగా మనకి దర్శనమిస్తున్నారు.
ఆ నేను రావాల్సి వచ్చింది ఎందుకంటే మీలందరూ చేయబోతున్న పని తలైంది కాదు. లలి ఇవ్వడం వల్ల ఏం సాధిస్తాలు?
ఆయన ఏమంటున్నారంటే, నేను రావాల్సి వచ్చింది ఎందుకంటే మీరు చేయబోతున్నది సరైన పని కాదు అని. లల్లివ్వడం వల్ల బలి బలి బలివ్వడం వల్ల ఏం సాధిస్తారు అంటున్నారు కొండదేవత.
నిజమే నిజమే.
నిజమంట, నిజమేనంట.
అయ్యో గంటల కుమారా, మెదడులోని గంటలు సరి చేసుకో. లలి కాదు బలి.
బలి ఇవ్వకపోతే మాకు మా గుండు శాపం నుండి ఎలా విముక్తి లభిస్తుంది కొండదేవత?
గుండుతో ఉండటం శాపమని మీకెవరు చెప్పారు? అదే మీ ప్రత్యేకత. పైగా మీరు మీ ప్రత్యేకతను చూసి గర్వపడాలి.
ఇప్పుడు ఏం చెప్తున్నారంటే గుండు ఉండడం శాపం కాదు అని అంటున్నారు. అది మీ అందరి ప్రత్యేకతంట. పైగా ఈ ప్రత్యేకతని చూసి మీరందరూ గర్వపడి తీరాలి. అయినా ప్రత్యేకత మీద కోపం ఎందుకు? గుర్తుపెట్టుకోండి, మనిషికి అందాన్నిచ్చేది అంతర్ సౌందర్యమే కానీ బాహ్య సౌందర్యం కాదు. భగవంతుడు మీ అందరికీ ఇంత మంచి అమాయకమైన రూపం ఇచ్చాడు కదా, కానీ ఏం లాభం? మీరందరూ రాక్షస ప్రవృత్తిని అవలంబిస్తున్నారు. ఎందుకలా? నిజానికి మా మొత్తం విజయనగర సామ్రాజ్యం మిమ్మల్ని చూసి గర్విస్తుంది. ఎందుకంటే మీరు మా అడవుల్ని రక్షిస్తూ ఉంటారు. మీ నిబద్ధత, మీ అమాయకత్వం, మీ ఏకత్వం, మీ మానవత్వం లక్షల్లో కోట్లల్లో ఒక్కరికి కూడా ఉండదు తెలుసా? అయినా బాహ్య సౌందర్యం కోసం మీ అంతర్ సౌందర్యాన్ని ఎందుకు నాశనం చేసుకోవాలనుకుంటున్నారు? బలి ఇవ్వడం వల్ల మీరందరూ పాపంలో భాగస్థులవుతారు. మీ ప్రత్యేకత, మీ మానవత్వం, మీ అమాయకత్వం అన్నీ నాశనం అయిపోతాయి. ప్రజలు మీ అందరినీ హంతకులుగా భావిస్తారు, మిమ్మల్ని అసహ్యించుకుంటారు. మన మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారు మిమ్మల్ని అందరినీ రాజ్య బహిష్కరణ చేసినా చేస్తారు. అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతారు మీరు? మీ మాతృభూమిని, దేవతని వదిలేసి వెళ్లాల్సి వస్తుంది. పైగా ఇదంతా దేనికోసం? కేవలం తుచ్చమైన కేశాల కోసమా? నన్ను చూడండి, నాకు, మా గురువు గారికి, ధనీమణికి, మాలో ఎవరికీ కూడా కేశాలు లేవే. కేవలం మంత్రిగారికే ఉన్నాయి. అవి కూడా వయసుతో పాటు ఊడిపోతాయి. ఈ తుచ్చమైన కేశాల కోసం మీరు మీ సర్వస్వాన్ని త్యాగం చేసేస్తారా?
బలి ఇవ్వడం లేదు.
రండి రండి, త్వరగా విప్పండి, త్వరగా విప్పండి.
విప్పండి, త్వరగా కట్లు విప్పండి, విప్పండి.
త్వరగా రండి, త్వరగా రండి, పదండి పదండి, త్వరగా పదండి, పద పద, త్వరగా పద, జాగ్రత్త, త్వరగా అమ్మ, పదండి పదండి. మంత్రి గారు త్వరగా పదండి, లేకపోతే ఈసారి గురువు గారికి బదులు మిమ్మల్ని బంధించేస్తారు.
ఏంటి? అయ్యో వద్దు.
అయ్యో పదండి పదండి, ధనిమని త్వరగా పదండి, ఆగద్దు. గురుదేవా త్వరగా రండి, రండి గురుదేవా, రండి రండి, త్వరగా రండి.
రామకృష్ణ పండితుల వారు నా ప్రాణాల్ని రక్షించినందుకు ధన్యవాదాలు.
అయ్యో గురుదేవా, నాకు ముందుగానే తెలుసు ఆ తండ్రి కూతుళ్ళిద్దరూ మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నారని.
ఏంటి అయితే ఎందుకు చెప్పలేదు?
రాజాజ్ఞని ఉల్లంఘించినట్టు అవుతుంది కదా, మీరే చెప్పారుగా మీకు నా సహాయమేం అవసరం లేదని. రండి రండి.
అయ్యో పరిగెత్తు తాతాచార్య, అయ్యో ఆగండి.
గురుగారు గురుగారు
గురువుగారు గురువుగారు మేము వచ్చేసాం గురువుగారు.
ధని ఇంకా మనీ.
మంచిది, ఎలాగో వచ్చారు కాబట్టి ఎక్కువ సమయం ఒకే దగ్గర నిలబడకండి. మీ గురుమాత చెప్పింది ఇంటి గోడల మీద బాగా సాలిగూడుల బరువు ఎక్కువైపోయిందని. ఈ సాలిగూడుల బరువుకి ఈ అటక వంగిపోకముందే మీరు ఆ సాలిగూళ్లకు వేలాడండి.
అదంతా మేము జాగ్రత్తగా చేసుకుంటాం గురువుగారు, కానీ ఈరోజు మేము మిమ్మల్ని ఒకటే కలపడానికి వచ్చాము.
వద్దు, నేను ఒక రోజుకి ఒకేసారి ఏదైనా అపశకునాన్ని కలుస్తాను. ఈ రోజు నేను కలిశాను
ఎవరిని?
ఎవరిని?
మీ ఇద్దరిని.
గురుగారు, మీరు మా మాటను ఎలాగో వినరు, కానీ అప్పుడప్పుడైనా కనీసం అర్థం చేసుకోండి.
అలాగే మీ మాటలు చూస్తుంటే అదేదో బాగా ధనవంతుడైన ఖాతాదారుణ్ణి, నా ఉద్దేశం యజమానిని తీసుకొచ్చినట్టు చెప్తున్నారు.
గురువుగారు, మీరు ఎంతో పెద్ద రాజగురువులై ఉండి ఇంత చిన్నగా ఎందుకు ఆలోచిస్తున్నారు?
అయినా గురువుగారు ఆలోచించండి ఆలోచించండి. ఒక విద్వాంసుడు మీకు ఏమి ఇవ్వగలడు చెప్పండి? దక్షిణ హే మీ బుద్ధి అంత ఉంటుంది ఈ మాత్రం. కానీ మేము తీసుకొచ్చిన వారు దక్షిణ ఇంకా దిశ రెండు మార్చగలరు, అది కూడా మొత్తంగా.
ఎవరు?
మేము ఇప్పుడే తీసుకుని వస్తాం, ఇక్కడే ఉండండి.
మీరెదురు చూస్తూ ఉండండి, తీసుకొస్తాం.
ఆ తీసుకురండి తీసుకురండి తీసుకురండి.
రండి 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 రండి.
రండి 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 రండి.
కొట్టండి చప్పట్లు, కొట్టండి చప్పట్లు.
అయ్యో ధనిమని, మీరు ఎవరిని పట్టుకొని వచ్చారు? ఏ ఇతను నా ఇంటికే వచ్చి నన్నే తిరిగి అడిగే పొరపాటు చేస్తున్నాడు.
అయ్యో గురుగారు, మీ ఖజానా తాళం చెవులు అడగడం లేదు, చప్పట్లు కొట్టమంటున్నాడు. కొట్టండి కొట్టండి చప్పట్లు.
రాజగురువులు తాతాచార్యులు వారికి ప్రణామాలు. నేను మఠరీ ప్రసాద్, తోలుబొమ్మలవాడిని.
నీకంటూ ఒక పరిచయం లేదా? తోలు బొమ్మల వాడిగా పరిచయం చేసుకుంటూ తిరుగుతున్నావు, నీకు సిగ్గుగా అనిపించడం లేదు?
లేదు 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 గురువుగారు, మీకు అర్థం కావడం లేదు. ఆయన మాటల ఉద్దేశం, ఆయన పేరు మఠనీ ప్రసాద్, ఆయన తోలు బొమ్మలాటలో పెద్ద నిపుణుడు.
కొట్టండి చప్పట్లు, చప్పట్లు కొట్టండి.
నా దగ్గర రెండే చేతులున్నాయి. రెండుసార్లు చప్పట్లు కొట్టేశాను. మూడో చెయ్యి లేదు మూడోసారి చప్పట్లు కొట్టడానికి. మీరు మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ధనిమని, మీరు మమ్మల్ని అవమానించడానికి ఇక్కడికి ఆహ్వానించడం జరిగిందా?
లేదు లేదు, శాంతించండి శాంతించండి.
రండి గురువు గారు, మీకు వివరంగా చెప్తాను. రండి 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 రండి.
లేవండి లేవండి, రండి, పదండి పదండి, రా త్వరగా రా.
గురువుగారు, మీకు తెలియటం లేదు, ఇతనేమి మామూలు తోలుబొమ్మలోడు కాదు.
గురువుగారు, ఇతను వరంగల్ రాజ్యంలో తన ఆట ద్వారా గందరగోళం సృష్టించాడు. మనకు బాగా పనికొచ్చే వ్యక్తి.
అవును గురువుగారు, ధనేమని ఉద్దేశంలో ఇతని మీద ఎవరో ప్రత్యేకమైన దేవతానుగ్రహం ఉందనిపిస్తుంది. కేవలం మిమ్మల్ని ఉద్ధరించడానికి మాత్రమే ఆయన విజయనగరంలోకి ప్రవేశించాడనిపిస్తోంది.
గందరగోళమా? నా ఉద్ధరణ?
అవును, ఎటువంటి సమస్య అయినా ప్రేమికురాలిని మీ సమీపానికి తీసుకురావాలన్నా, కోరుకున్న యువతి నుదుటన సింధూరం పెట్టాలన్నా, శత్రువు కళ్ళల్లో దుమ్ము కొట్టాలన్నా, లేకపోతే ఖజానా ధనంతో నింపాలన్నా, అన్ని సమస్యలకి పరిష్కారం నేను నా వేళ్లను ఆడిస్తూ చూపుతాను.
నేను నీ కళ్ళలోని గుడ్లు పీకేసి నా వేళ్లతో తోలుబొమ్మలాగా ఆడించడానికి ముందే ఏ ద్వారం నుండి వచ్చావో అదే ద్వారం నుండి బయటికి వెళ్ళిపో.
అయ్యో గురుగారు, గురుగారు, అయ్యో, జీవితంలో అప్పుడప్పుడు ఒక అవకాశం వస్తుంది. మీరు ఏ సమస్యకి ఓటమిని అంగీకరించారో దానిని మనం ఓడించవచ్చు. ఇక ఈ తోలు బొమ్మలతను అదే అవకాశం, దీన్ని వదులుకోకండి.
గురుదేవులు తాతాచార్యులు గారు, మీరు రామకృష్ణ పండితుల గురించి ఆలోచిస్తున్నారు కదా? ఆయనే కదా ములులాగా మీ మొత్తపు జీవితపు పువ్వుల రసాన్ని పీల్చేశారు. కేవలం మీరు నా మీద నమ్మకం చూపండి, నేను మీకు పరిష్కారం చూపిస్తాను.